పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఒక వ్యక్తి మరణించినప్పుడు గుడ్ అని అనం. ఎందుకంటే అది దుఃఖకరమైనది, బాధాకరమైనది. కానీ ఒకే ఒక్క రోజును శుభకరమైన పవిత్రమైన రోజుగా భావిస్తాం. అది ఏ క్రీస్తు మరణించిన రోజు. ఎందుకంటే ఆయన మరణం మనకు జీవం, ఆయన మరణం మనకు పాప విమోచనం, ఆయన మరణం దేవునికి మానవునికి సఖ్యత. అందుకే ఈ రోజుని మనం పవిత్ర దినం, పర్వదినం అని కొనియాడతాం. ఎందుకు ఆయన మరణించాలి? ఎందుకు ఆయన రక్తాన్ని చిందించాలి? అసలు ఎందుకు ఈ రక్తము అంటే, హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖ 9వ అధ్యాయం 22వ వచనం, రక్తము చిందించక పాప క్షమాపణ లభింపదు అని వాక్యం తెలియచేస్తున్నది. లేవికాండం 17వ అధ్యాయం 11వ వచనంలో రక్తములో ప్రాణముండును అని వాక్యం తెలియచేస్తూ ఉన్నది. నిర్గమకాండం 12వ అధ్యాయం 21 నుండి 22 వచనాలలో వాకిటి నిలువు కొమ్ములపైన అడ్డు కొమ్ములపైన గొర్రెపిల్ల రక్తాన్ని విదిల్పుడు అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి ఏ ఇంటి వాకిటిపై నిలువు కొమ్ములపైన అడ్డు కొమ్ములపైన రక్తం పుయ్యబడిందో వారందరూ కూడా మరణము నుండి బానిసత్వము నుండి విడుదల పొందారు అని నిర్గమకాండం 12వ అధ్యాయం 31, 32 వచనాలు మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఈ జంతు బలి వలన పాపాలు మన్నింపబడ్డాయా అంటే లేదు. మరి ఎందుకు ఈ బలులను సమర్పించేవారు అంటే, హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖ 10వ అధ్యాయం 3వ వచనం, ప్రజలకు వారి పాపములను గుర్తు చేయుటకు ఈ బలులు తోడ్పడినవి అని వాక్యం తెలియజేస్తున్నది. హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయం 4వ వచనం, ఏలైనా ఎద్దుల యొక్కయు మేకల రక్తము ఎన్నటికిని వారి పాపములను తొలగింపబడవు, కానీ వారికి అది తాత్కాలికమైనటువంటి ఉపశమనం మాత్రమే అని వాక్యం తెలియజేస్తున్నది. కాబట్టి ఎద్దులు మేకల యొక్క రక్తం అనే వాటి ద్వారా పాపాలు అనేటువంటివి క్షమింపబడవు అనేటువంటివి తెలియజేస్తూ ఉన్నది. క్రీస్తునాథుని బలి ఎందుకు అంటే, హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 10వ అధ్యాయం 9వ వచనంలో, ఓ దేవా, నీ చిత్తమును నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను కనుక పాత బలులన్నిటినీ తొలగించి వాని స్థానమున దేవుడు క్రీస్తు యొక్క బలిని నియమించెను. హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖ 10వ అధ్యాయం 10వ వచనంలో, ఒకే ఒక్క శరీర బలి అర్పణ చేత మనందరము పాపముల నుండి శాశ్వతంగా పవిత్రముగా చెయ్యబడితిమి అని వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఈ పాస్కా గొర్రెపిల్ల ఎలా ఉండాలి అంటే, నిర్గమకాండం 12వ అధ్యాయం 5వ వచనం, గొర్రెపిల్ల అశుద్ధమైనది కాకుండా, అంటే లోపము లేకుండా ఉండాలి అని.
ఋగ్వేదంలో సర్వపాప పరిహారో రక్తప్రోక్షణ ఆవశ్యకం తదురక్తం పరమాత్మే పుణ్యదాన బలియాగం అని తెలియచేస్తూ ఉన్నది. పాపాలన్నీ మన్నించాలి అంటే రక్తము చిందించాలి. ఆ రక్తము పరమాత్ముడిదై ఉండాలి. దానిని తానంతట తానే సమర్పించాలి అని తెలియచేస్తూ ఉన్నది. యోహాను సువార్త 2వ అధ్యాయం 21వ వచనంలో, ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించువారు అని తెలియచేస్తూ ఉన్నది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 24వ వచనంలో, ఈయనలో నాకు ఎటువంటి దోషము లేదు అని వాక్యం తెలియచేస్తూ ఉన్నది. పూర్వవేదంలో ప్రధాన యాజకుడు మరియు బలి సమర్పించే జంతువు రెండు కావాలి. కానీ ఈ నూతన వేదంలో క్రీస్తే ప్రధాన యాజకుడు మరియు బలిని సమర్పించే గొర్రెపిల్ల. క్రీస్తు ఏ విధంగా పాస్కా గొర్రెపిల్లగా ఎంచబడ్డాడు అని మనం గనక తెలుసుకున్నట్లయితే నిర్గమకాండం 12వ అధ్యాయం 5వ వచనం, ఏడాది పోతై ఉండాలి. ఏడాది గొర్రెపిల్ల మాంసం పుష్టిగా, దాని మాంసం లేతగా ఉంటుంది. క్రీస్తు ప్రభు వయసు 33 సంవత్సరాలు. అంటే 30 సంవత్సరాలకు మానవుని దేహం పుష్టిగా తయారవుతూ ఉంటుంది. నిర్గమకాండం 12వ అధ్యాయం 46వ వచనంలో ఒక్క ఎముకనైనను విరగొట్టరాదు అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉన్నది. యోహాను సువార్త 19వ అధ్యాయం 36వ వచనంలో ఆయన ఎముకలలో ఒక్కటైనను విరగొట్టరాదు అని తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి ఏ విధంగానైతే ఆ గొర్రెపిల్ల ఎముకలు అనేటువంటివి విరగ్గొట్టబడలేదో క్రీస్తునాథుని యొక్క ఎముకలు కూడా శిలువపై విరగ్గొట్టబడలేదు. కానీ క్రీస్తునికి ఇరువైపులా ఉన్న వారి కాళ్ళు మాత్రం విరగ్గొట్టబడ్డాయి అని వాక్యం తెలియచేస్తూ ఉన్నది. లేవికాండం 16వ అధ్యాయం 20, 22 వచనాలలో మేక మీద చేతులు చాచి ఇశ్రాయేలు అక్రమములను, నేరాలను, పాపములను వాని తలపై మోపవలెను అని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. మరి అదేవిధంగా మార్కు సువార్త 15వ అధ్యాయం 3వ వచనం, 14వ అధ్యాయం 55 వచనాలలో అబద్ధ సాక్ష్యాలు, నిందలు, నేరాలు, అవమానాలు ఆయనపై మోపబడ్డాయి అని వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. లేవికాండం 16వ అధ్యాయం 22వ వచనంలో ఎడారికి పంపుతున్నారు, అంటే దూరంగా. యోహాను సువార్త 19వ అధ్యాయం 17వ వచనంలో క్రీస్తు భగవానుని కూడా కపాల స్థలానికి, అంటే యెరూషలేమునకు దూరంగా తీసుకుని వెళుతూ ఉన్నారు. గొర్రెపిల్ల ప్రజల పాపాన్ని, శాపాన్ని ఏ విధంగానైతే మోసుకుని పోతుందో, ఇక్కడ ప్రజల యొక్క పాపాన్ని, శాపాన్ని క్రీస్తు భగవానుడు కూడా పాస్కా గొర్రెపిల్లగా మారి ఆయన మోసుకుని వెళుతూ ఉన్నారు.
ఈ విధంగా క్రీస్తు భగవానుడు ఈ పాస్కా గొర్రెపిల్లగా మరి మనం తెలుసుకొని ఉన్నాం. మరి ఏ విధంగా క్రీస్తు భగవానుడు ప్రధాన యాజకుడిగా మారుతూ ఉన్నారు అంటే, లేవికాండం 16వ అధ్యాయం 23, 24 వచనాలు, బలి సమర్పించేటప్పుడు ప్రధాన యాజకుడు తన వస్త్రాలను ఇప్పుతారు. అదేవిధంగా మార్కు సువార్త 15వ అధ్యాయం 17వ వచనంలో కపాలా కొండకు వెళ్ళినప్పుడు ప్రభు వస్త్రాలను ఇప్పుతున్నారు. ఈ విధంగా ఆయన ప్రధాన యాజకుడు. హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖ 4వ అధ్యాయం 14వ వచనంలో క్రీస్తు ప్రధాన యాజకుడు అని పరిశుద్ధ గ్రంథం తెలుపుతూ ఉన్నది. క్రీస్తు ప్రధాన యాజకుడిగా తానే బలిగొర్రె పిల్లగా తన రక్తాన్ని వెలనిచ్చి కొనెను అని మొదటి కొరింథీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 20వ వచనం మనకు తెలియజేస్తూ ఉన్నది. మొదటి యోహాను సువార్త 1వ అధ్యాయం 7వ వచనం, పునీత పేతురు గారు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 19వ వచనంలో అమూల్యమైన క్రీస్తు రక్తము చేత మీరు విడుదల చేయబడిరి అని వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఈ విధంగా క్రీస్తు భగవానుడే బలినిచ్చేటువంటి గొర్రెపిల్లగా మరియు ప్రధాన యాజకుడిగా మారి మరి మనం చేసినటువంటి పాపాలు అన్నిటినీ కూడా ఆయన విడుదల చేసెను అని మనకు తెలియచేస్తూ ఉన్నది.